ప్రతి చోట కూడా విరాళాలు అందజేసినటువంటి రైతు బిడ్డ. కానీ లేట్ చేయదు సాయి. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్పి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్యాల.
వరాహ ఆంజనేయ స్వామి వార్షికోత్సవాల విరాళం దాతలు అధికారి కృష్ణ గారు, జనసేన పార్టీ రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త, 50,000 రూపాయలు. అధికారి కృష్ణ గారు, జనసేన పార్టీ రాజంపేట పార్లమెంటు సమన్వయ కోరుకుంటున్నాము.
ఏమి ఉంది అది తెలంగాణ. నువ్వు 11,000 నాది రాక నేను ఇక్కడ తలకాయ తింటే నీది ఒకటి ఉత్తనూరు కాడు వినాడు అప్పుడే. అది
ఫైనల్ పెట్టిన వారు, విరాళాలు ఇచ్చిన వారు ప్రతి ప్లీజ్ ముందుకు నా సార్లు కనపడండి, వెనకెళ్ళండి ప్లీజ్. నా కొంచెం ముందు వెనకెళ్ళండి ప్లీజ్. నా కొంచెం వెనక మీ మీదకి వచ్చిందా కొంచెం.
పోనీ ఇంక దెంగుదాం అనిపిస్తుంది లేదు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు. బ్యాగ్ తెలుసు కడుపుతో కూడా వచ్చి.
కార్యక్రమం. విరాళ దాతలు.
అమ్మా.
యాంకర్ గారు నెక్స్ట్ వెహికల్ రెడీగా ఉండమని చెప్పండి ప్లీజ్.
అన్నా దయచేసి ఈరోజు ఏమనుకోవద్దన్నా.
శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణమడుగు బెస్తా శ్రీరాములు గారు వరదాయపుర 6వ జతగా పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం 2025వ సంవత్సరం భోగాంజనేయ స్వామి సన్నిధిలో రెండో బహుమతి సాధించినటువంటి జత మళ్ళీ ఈ సంవత్సరం పోటీకి వచ్చినాయి. లక్ష్మీ కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో రేణుమడుగు బెస్త శ్రీరాములు గారు వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ సంవత్సరం పోటీకి వచ్చినాయి. గత సంవత్సరం రికార్డు 2924 అడుగుల 10 ఇంచులు లాగిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత. ఏడో జత వారు కూడా త్వరగా బయలుదేరి రావాలి. 8 రెడీ చేసుకోవాలా, ఆలస్యం చేయరాదు. కేకలు విజిల్స్. ఆహా, హా, హా, హా.
ఏ రాలేదా?
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పొద్దు నుంచి నేను మూట విసిపోతాను.
మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇక్కడ చూడు, 7 రూపాయలకే, ఇక్కడ 7 రూపాయలకే తెచ్చాను.
అక్కడికి 10 రూపాయలు.
అసలు తగ్గకుండా 1400.
కేకలు, విజిల్స్.
ఏది చూడు ఈడ.
ఏడవ జత బయలుదేరి రావాలి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 8 రెడీగా ఉండాలి. హలో హలో, హార్న్లు రాలేదు, వస్తున్నాయా? కేక! ఆహా, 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 ఆహా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
వాలంటీర్స్ మాత్రమే ఇన్సైడ్ ఉండాలి.
ఆ టీషర్ట్లు వేసుకుని ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు మాత్రమే కోర్టు లోపల ఉండాలి. దయచేసి కమిటీ వారికి సహకరించి అవుటర్స్ అంతా కూడా లైన్ దాటనా. ఏడో జత రెడీ చేసుకోవాలి. 8 రెడీగా ఉండాలి. తొమ్మిదో జత కూడా రెడీగా ఉండాలి.
ఏమైనా పెద్ద
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
గొడుగు నీది. అరే గొడుగు లేదు ఇదిరా గొడుగు,
మొదటి స్థానానికి కేవలం 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
గొడుగు పెట్టి అడ్డం పెట్టి వచ్చాను.
మెజార్టీ తగ్గుతుంది.
గాలి తోలేదానే ఉన్నా చాలా తాగుదాము.
ఆహా, ఆహా. కేకలు, విజిల్స్.
నువ్వు చూడండి ఏమొస్తుంది.
వస్తుంది 3000
అది తిప్పితే అటు దెంకొని పోతుంది.
వస్తుంది.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి.
రాలేలేరు. ఆడొస్తుంది. నువ్వు ముందు గడ్డ ఎక్కితే కదా.
కేకలు, విజిల్స్.
2800కు వచ్చింది మళ్ళా.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అవునే.
వాతావరణం మందపడిగా మారుతుంది, తుఫాన్ ప్రభావం. సెకండ్లు తగ్గిపోతున్నాయి, రౌండ్లో గడ్డలో కాగితాలు తగ్గుతాయి. ఆహా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? పూనకాలు లోడింగ్ అవుతున్నాయి. రమణ లోడత్తారా, చెక్ పోస్ట్ పడతాది.
మరే 0 1 2 3 4 పిచ్చలకు వచ్చింది గొడుగు పెట్టాంచి.
ఏడో జత రెడీ చేసుకోవాలి. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మలయాళ వారి జత 8 రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. కేకలు, విజిల్స్. ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజర్. లెఫ్టా రైటా
5,000 వచ్చాను గొడుగు పెట్టు. 5,000 వచ్చాను గొడుగు పెట్టుకో.
టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి సోకినా ఇంచు కూడా దొరకదు.
బాగా వచ్చాడంట. 6,000 వచ్చింది రావు.
బండలాగుడు పోటీలకు బహుమతుల దాతలకు సన్మాన కార్యక్రమం. దాతలు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మరికొద్దిసేపట్లో బండలాగుడు పోటీల బహుమతుల దాతలకు సన్మాన కార్యక్రమం.
అన్నా, సున్నం చేత అయిపోయినాక పోయి దాని వెనకాల నువ్వు ఒకరితో ఏమైనా ఇబ్బంది జరిగితే ఇబ్బంది అవుతుంది. అయిపోయినాక పోయి. ఆహా, ఆహా, ఆహా. కేకలు విజిల్స్. కేకలు వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
రే 17,000 వచ్చింది. రే 17,000. అద్దా రే, 5 గంటల నుంచి నేను తణుకులాడి సెల్లు పగలేనాను. అది చూడు, ఆ సెల్లు నేను అది ఓపెన్ చేస్తాడు.
ఏడో జత వారు పిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
Ram Ongole bulls 360.
Shri వరాహ ఆంజనేయ స్వామి.
ఏడవ జత వారు బయలుదేరాలన్నా. క్యారేమో పిఆర్పల్లి ఏ తిక్కలు చూడకు దొరికిన లోపలికి.
Hall ticket.
ఆహా,
బండలాగుడు పోటీల దాతలకు కొద్దిసేపట్లో స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
అట్లే ఉండు.
మొదటి బహుమతి 60,000.
ఇప్పుడు
ఉదయం కలిసినారన్న టపాసులు మళ్ళీ ఇప్పుడు కూడా వెళ్తున్నాయి.
మొదటి బహుమతి 60,000 గోపాలి గోపాలకృష్ణయ్య గారు కుంపినీపురం. రెండవ బహుమతి 50,000 సాయి మహేశ్వర్ గారు కుంపినీపురం. మూడవ బహుమతి 40,000 చుక్కా సంతయ్య గారి కుమారుడు రవి గారు మదన్ మోహన్ పురం. నాలుగవ బహుమతి 30,000 మోదుగుల హరి గారు, నువ్వుల వెంకటరమణ గారు, మోడి అనిల్ గారు పొత్తపి. ఐదవ బహుమతి 20,000 చింతకాయల యానాదయ్య గారు కుంపినీపురం.
ఈడ కట్టండి తిరుగుతాను నేను.
ఆరవ బహుమతి 10,000 చేపల చెన్నయ్య గారు కుంపినీపురం. స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఆహా,
రేగమడుగు బెస్తా శ్రీరాములు గారు, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. 9500.
అయ్యా, ఎద్దు పక్క కూర్చున్న వాళ్ళంతా కొంచెం సైడ్ జరగండి, ఎందుకని మంచిది. ఆహా, తమిళనాడు మినీ చెల్లికట్టునట్టుంది దాంతో. సమయం 5 నిమిషాలు ఉన్నది. కేకలు, విజిల్స్. ఆహా, ఇప్పుడు కరెంటు పాస్ అయింది. 4 నిమిషాల సమయం. కేకలు, విజిల్స్. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి అరంగుళం దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో, మూడో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి ఒక్క అడుగు మూడించుల దూరాన్ని లాగాల. అవకాశాలన్నీ పుష్కలంగా ఉన్నాయి. 3కు 4కు. ఇటు చివరికి రావాలి ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి ఒక్కడుగు మూడించుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం 3 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ గమనించుకోండి. బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
దయచేసి ఈ లైన్ కి అవుట్ సైడ్ అండి. ఎద్దులు మీ మీదకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మాక్సిమం లైన్స్ కొంచెం దూరంగా ఉండండి మీరు ఈ పక్క.
అరే పాసుదల్లా.
ఆహా, సమయం
టైం అయిపోయిందిలే, ఇంకేం కొడతా.
ఆహా, కొంచెం సైడ్ ఉండండి.
తీసే తీసే.
వాలంటీర్స్ ప్లీజ్, జనాలు కొంచెం వెనక్కి తోయండి ప్లీజ్. వాలంటీర్స్, నా వాలంటీర్స్ ఒకే చోట నిలబడద్దు ప్లీజ్. స్ప్రెడ్ అవ్వండి వాలంటీర్స్. జనాలు కొంచెం వెనక్కి పోమని చెప్పండి, వాళ్ళ మీదకి వచ్చే ఎద్దులు.
రైట్, నిమిషం 35 సెకండ్లు సమయం ఉండంగానే పోటీ నుంచి విరమించుకున్నారు. అన్న జాగ్రత్తగా పట్టుకోండి.
సురేంద్ర, చూడి పెంచాలా?
అన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను దాని దగ్గరికి పొమ్మంటావా?
లే పెంచాల్సిన సుబ్రసేను.
రేపు టేప్ తీసుకో. టేప్ మీ దగ్గర ఉంది. ట్రాక్టర్.